Welcome to JANABHERI NEWS. పలమనేరులో ఘనంగా శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి అమర్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో శ్రీరామనవమి వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆ మేరకు పట్టణంలోని సరస్వతి కేఫ్ ఎదురుగా బలిజ సేవా సంఘం నాయకులు చేపట్టిన వేడుకలలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తొలుత శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. అనంతరం శ్రీరాముల వారి చిత్రపటానికి పూజలు నిర్వహించి వడపప్పు పానకం పంపిణీ చేపట్టారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండేలా ఆ శ్రీరాముని దీవెనలు అందరిపై ఉండాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై హో శ్రీరామ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామనవమి రోజు మరి శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క ఆయనకు పూజ చేయడం, ఆ విగ్రహానికి పూలమాల చేయడం, అదేవిధంగా ఈడ భగవంతుడు శ్రీరాముల వారికి పూజ చేయడం, అందరూ కూడా పలమనేరు చుట్టుపక్కల ప్రాంతాలు, నియోజకవర్గం అందరూ కూడా చల్లగా ఉండాలని శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు అందరినీ మంచి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.